కంగారు పడే పని లేదు, టెన్షన్ పడే పని లేదు, కూల్ చేసుకోండి. ఓకే అంతే, రైట్. అది ఓకే. ఇప్పుడు మనం సెంటర్లో ఉన్నాం కాబట్టి డివైడర్ పక్కకి వెళ్ళాలి. డివైడర్ పక్క చేసుకోండి, కొద్దిగా ఈ పక్క లాక్కోండి. ఓకే స్లోగా, ఓకే స్లోగా, అంతే అంతే పొజిషన్. ఓకే ఓకే స్లోగా లేపండి, అంతే అంతే. రైట్ వెళ్ళండి, కొంచెం కొంచెం వెళ్ళండి, అంతే. అదే పొజిషన్ అనమాట. ఓకే ఓకే రైట్, ఓకే వెళ్ళండి, అది అంతే. ఇలా వెళ్ళిపోండి మీరు, ఇబ్బంది ఏం లేదు, వెళ్ళిపోవచ్చు. రైట్, కొద్దిగా లైట్గా బ్రేక్ టచ్ చేయండి, నిదానంగా స్లో అవ్వాలి బ్రేక్. అది చాలు చాలేక తీసేయచ్చు చాలేక, అంతే. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే, కంగారు పడే పని లేదు, టెన్షన్ పడే పని లేదు, చాలా కూల్ చేసుకోవచ్చు అండి. అండి ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే అంతే. ఈ పక్క రండి, అది అంతే. ఓకే వెళ్ళిపోండి. రైట్ అది అది అంతే అంతే. క్లచ్ కొద్దిగా పైకి లేపండి, క్లచ్ లెఫ్ట్ కాలు. ఓకే రైట్, హార్న్ కూడా వెళ్ళిపోండి. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి, అదే పొజిషన్ అనమాట. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ వెళ్ళండి, అంతే అది అంతే. రైట్ వెళ్ళిపోవచ్చు, అంతే. ఓకే హార్న్ కొట్టండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే అంతే, వెళ్ళిపోవచ్చు అంతే. ఎలా ఉందండి నిన్నటికి వాళ్ళకి మీకు? ఓకే మార్పు అనిపిస్తుంది కదా. వెళ్ళండి. రైట్ అంతే, వెళ్ళిపోండి అంతే, అది అంతే. ఓకే రైట్ వెళ్ళిపోండి అంతే. ఓకే వెళ్ళండి. రైట్ వెళ్ళొచ్చు. కొద్ది స్పీడ్ అందించండి కారు, కొద్దిగా వెళ్ళండి. స్పీడ్ అందించారు కదా. క్లచ్ క్లచ్ నొక్కండి, గేర్ స్టీరింగ్ గేర్ మీద పెట్టండి, చేయ క్లచ్ పుల్లు నొక్కండి. ఇది రెండో గేరు లేపండి, క్లచ్ లేపండి, లేపితే ఎక్సెటర్ ఇవ్వండి, ఎక్సెటర్ ఇవ్వండి కొద్దిగా. అది వెరీ గుడ్. రెండు గేర్లో ఉన్నాం, వెళ్ళండి. డివైడర్ పక్కన వెళ్ళండి, ఇబ్బంది లేదు మీకు, వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే. రోడ్ అంతా ఖాళీగా ఉంది, మీరు ఎంత డ్రైవింగ్ వెళ్తే అంత డ్రైవింగ్ చేసుకోవచ్చు. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే రైట్ అంతే, వెళ్ళిపోండి. డివైడర్ పక్కనే ఉండండి అంతే చాలు. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే రైట్ వెళ్ళండి అంతే చాలు ఇంకా. అది అది వెళ్ళిపోండి. రైట్ పర్లా కొద్దిగా స్పీడ్ పెంచండి అంతే, చాలు. ఓకే ఆ ఆ పొజిషన్ వెళ్ళిపోవాలి. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ హార్న్, మళ్ళీ హార్న్ అంతే, అది ఓకే వెళ్ళొచ్చు. రైట్ ఇది ఇది కదా మనకు డ్రైవింగ్ అంతే. ఓకే కొంచెం లెఫ్ట్ కొండండి అంతే. ఓకే అది వెళ్ళిపోండి. రైట్ వెళ్ళిపోవచ్చు, కంగారు పడే పని లేదు అనమాట. చూసుకోండి. ఓకే ఓకే కొంచెం లైన్లో పడ్డారు అంతే, అలా వెళ్ళిపోండి. రైట్ అంతే. డివైడర్ పక్కనే ఉండండి. త్రీ అంటే మూడు కారుకి డివైడర్కి అంతే, రెండో మూడు అడుగులు.
రెండు మూడు అడుగులు గ్యాప్.
మూడు.